చిట్టెలక మీద ఏనుగు నిలబడితే ఎట్లా అంటే సర్కస్లో నిలబడతాయి.
మరి భగవద్గీత మాటలు, శ్రీకృష్ణుడి మాటలు, అర్జునుడి మాటలు,
ఏ ఇట్లా ఇంతకంటే కఠినంగా మాట్లాడండి అసలు లుచ్చా మాటలన్నీ గదాన్ని పట్టుకొని లైట్ తీసుకోండి సార్.
ఈ బ్రహ్మకుమారి శాంతి సార్
మీరు ఎందుకంత సీరియస్? అసలు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా బ్రహ్మకుమారేసి కూడా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి ఉంటారు. గీ పాపాత్ముడా ఈయన నోట్ల నాకు ఈ మాటలు అనుకుంటారు వాళ్ళు. చేసే రాజకీయ ప్రత్యర్థులను దుర్మాడే వ్యక్తి, రాజకీయాలలో ప్రతిపక్షమే ఉండద్దు అనుకునే వ్యక్తి, అది ఎట్లా?
కాదు సార్. ఇప్పుడిప్పుడే ప్రజలు, యువకులు ఈయన మాటలు ఈయన ఇన్స్పైర్ అయ్యి అక్రమ కట్టడాలు కూలుస్తాడని చెప్పేసి కొందరు మద్దతు ఇస్తారు సార్.
ఎవడు ఇన్స్పైర్ కాలే, మీరైతున్నారు ఇన్స్పైర్ అంతే.
బహిరంగ బయటకు వచ్చి శభాష్ అంటారు కొందరు.
ఎవడు ఎవడిస్తున్నాడు? ఎవడి
మరి ఇప్పుడు మీరు నీళ్ళు చల్లుతున్నారు.
ఇగో అసలు యాక్చువల్లీ ఎవడి ఇల్లు అయితే కూలిపోవట్లేదో, ఎవరికైతే నష్టం లేదో, ఎవడికి ఏ రకంగా ఈ ప్రభుత్వ విధానం వల్ల ప్రభావం లేదో వాడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కావచ్చు. పోయి GOMS number 46 వాళ్ళని అడగండి, నిరుద్యోగులను అడగండి, మీకు నిరుద్యోగ భృతి వస్తున్నదా, ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయా అండి, ధరలు ఫుల్ పెరిగిపోయినాయి, వాళ్ళని అడగండి.
అడుగుతారు. ఇప్పుడు నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా?
హైదరాబాద్
రాలే సార్, రాలే అసలు. రెండు రాలే రాలే 2
1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు.
ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేడు.
లక్షల ఉద్యోగాలు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు.
2 లక్షలు కాదు, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు.
ఇప్పుడు ఇంకా 3 నెలలు టైం ఉంది కదా, మీకు నమ్మకం లేదా?
ఏ 3 నెలలు కాదు, 5 సంవత్సరాల్లో కూడా ఇవ్వలేడు ఈయన 2 లక్షల ఉద్యోగాలు.
అంతేనా?
ఇవ్వలేడు, ఇవ్వలేడు.
ఇయ్యలేడు కూడా,
2 లక్షల ఉద్యోగాలు
మరి ఇప్పుడే అంటారు కదా సార్ అందరు హ్యాపీగా ఉన్నారని, ఎవరు హ్యాపీగా ఉన్నారు?
ఇప్పుడు ఈ 3 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందా? అంటే ఆల్రెడీ డిఎస్సి 11,000 వేసిండబ్బా
అవకాశమే లేదు, ఏదో నోటి మాటతోటి.
11 ఏమీ లేడా? 5,000 కేసీఆర్ వేస్తే 5,000
సరే. ఏదైనా సరే
పాత
కలిపిండు.
11,
నోటిఫికేషన్ అది.
పాత నోటిఫికేషన్.
సరే ఏదైనా 11,000 అనుకో. తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 1
అది
అంతెందుకు సార్ ఇక్కడే
ఓన్లీ డేట్
అవన్నీ పాత
సార్ సార్
పాత అవన్నీ పాతే.
నోటిఫికేషన్ సార్, అవన్నీ పాత నోటిఫికేషన్.
ఈ ఒక్క మాట
అంటే అవి కాకుండా ఇంకా 2 లక్షలు కావన్నా?
అప్పుడు ఆయన అన్నాడు కదా,
నేనేమన్నా అంటే అట్లీస్ట్ అవి ఇన్క్లూడింగ్ చేసుకొని అయినా ఇంకా 3 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు అవుతాయా కావా?
అసలు 5
ఏది
కావు, అవి 2 లక్షలు కావు, ఏం కావు,
సంవత్సరాల్లో కూడా
నమ్మకం లేదా?
నమ్మకమే లేదు అసలు.
5 లక్షల్లో కూడా 5 లక్షలు 2 లక్షలు.
ఇప్పుడు ఈ నిరుద్యోగుల లెక్కనే కూల్చివేతలు కూడా అంతే అంటారా?
ఓన్లీ
అదిగా సార్, నేను ఒక విషయం చెప్తున్నాను. ఈ హైదరాబాద్ సార్ ఒక మాట,
నేనేమంటున్నా అంటే సార్, ఒక మాట సార్, ఎన్ కన్వెన్షన్ అయితే ఎట్లా కూల్చిండో అన్ని అట్లే కూల్చితే మెచ్చుకుంటారు.
అన్నీ అంటే మంచిగా ఉన్న ఇండ్లు కూడానా?
కాదు కాదు, అక్రమంగా ఉన్న కూల్చివేతలు అన్ని కూల్చాలి. ఇప్పుడు ఓఎస్సి
పొంగులేటి శ్రీనివాస్ది ఉంది, వివేక్ది ఉంది, వాళ్ళందరికీ కూల్చాలి.
కూలవాలి. పాప ఎన్ కన్వెన్షన్
మీరు
అయితేనే నమ్మకం
ఒకటి
కూడా సార్
వస్తుంది
ఇప్పుడు
మాట్లాడినట్టే మాట్లాడతారు ఏంది?
సార్. కాదు, ఇప్పుడు నిజంగా మనం కూడా రెస్పాన్స్ చేయకుంటే ఎట్లా? వాళ్ళది ఫస్ట్ కూలవాలి.
ఇట్లా ఎవరైతే అక్రమంగా ఉన్నాయో వాళ్ళందరినీ కూల్చేయాలి,
కూల్చాలి, అప్పుడు మెచ్చుకుంటారు.
ఇప్పుడు
వాళ్ళందరి
అందరినీ
భారతదేశ రాజ్యాంగం ఏం చెప్తుంది sir? Equality before law, equal protection of all laws అని చెప్తుందా? ఆర్టికల్ 14, 15, 16, 21 వరకు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫండమెంటల్ రైట్స్ ఏం చెప్తున్నాయి? అందరికీ సమన్యాయం ఇవ్వాలని చెప్తుంది కదా. అదే రాజ్యాంగ స్ఫూర్తితోని అందరి పట్ల సమానమైనటువంటి ఒక కార్యక్రమం ఎదుర్పరచు. ఈ ముఖ్యమంత్రికి తోచినాందే కూలగొట్టే బదులు ఒక పాలసీ, ఒక విధాన నిర్ణయం అంటూ ఒకటి ఉండి ఆ విధాన నిర్ణయం ప్రకారంగా ఫలానా చోట మొదలెడతాం, ఫలానా చోట కథం పెడతాం అని చెప్పు. ఓ రోజు శాస్త్రీపురంలో చేస్తే, ఓ రోజు వచ్చి ఎన్కన్వెన్షన్ అంటే ఇంకో రోజు ఏదంటే ఏ రాత్రి ఏ పగలు ఎవరి మీద కత్తి పడుతుందో తెలియనంత అనిశ్చిత పరిస్థితి ఏంది
నాకు కూడా ఒక డౌట్ వస్తుందండి సార్. నేనేమన్నా ఫైనల్గా
అంటే కొంతమందిని మీద సైట్ పెట్టి
అది నేనేమనుకుంటున్నాను, కక్షతో చేస్తున్నట్టు అనిపిస్తుంది సార్, రాజకీయ కక్షతో చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే అది.
మరి నాగార్జున రాజకీయాలలో లేడు కదా,
ఎందుకంటే లేను కానీ అదేదో ఏదో ప్రాబ్లం ఉందట, అది ఆయన కూతురు పెళ్ళికి కన్వెన్షన్ అడిగితే ఏదో ఇయ్యలేదట.
ఏ అల్లనే చేసిండు మ్యారేజ్, అల్లనే చేసిండు.
అది అలాగా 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 హెచ్ఐసిలో చేసిండు, ఆయన కొద్దిగా ప్రాబ్లం ఉందని అనిపిస్తుంది.
సరే నేను పర్సనల్గా I don't want ఆయన, నేను పర్సనల్గా పోదలుచుకో.
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసు, వివేకానంద్ మీరు చెప్తున్నారు, మళ్ళీ పట్నం మహేందర్ రెడ్డి మరి అంటే వీళ్ళది లేవేమో మరి, అంటే ఎఫ్పిఎల్లో కానీ బఫర్ జోన్ మీరు లేకున్నా కూల్చమంటారా?
పట్నం మహేందర్ రెడ్డిది కూడా ఫస్ట్ అక్కడ ఎంక్వైరీ చేస్తేనే
అరే అక్కడ లేదని ఎవరు
లేకుంటే
లేకున్నా కాదు, ఇట్లా అక్రమంగా ఎవరైతే
చెప్పినారు? ఎవరు who has given the certification?
Ponguleti చెప్పిండు కదా నాది లేదని.
మరి ఏమన్నా లేకపోతే నేను దొంగనని ఎవడని చెప్తాడా?
దొంగ దొంగ అని చెప్తారా?
చెప్తాడా సార్?
మీరు దొంగని చెప్పుకుంటారా ఎవరైనా?
మీరేం మాట్లాడుతున్నారు అంత పట్టుకొని?
ఇట్లా ఎవరైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూల్చేయాలి.
మీరు మీరు వాళ్ళు ఎమ్మటపడేటట్టుగా మనశ్శాంతి లేకుండా.
నేను కాదు, ఇవాళ ప్రజానికం అదిగా సార్.
సరే సార్ ఎన్నో కొన్ని కూలిసిందే మరి
ఇవాళ సమస్యలు ఇది ఒక్కటే ఉన్నదా సార్?
ఇంపార్టెంట్ కదా సార్. వర్షాకాలం నీళ్ళల్లో రోడ్ల మీదకి వస్తే బండ్లు అంటే ఒక ఆల్రెడీ వర్షాకాలం
అధిక 8 నెలలైంది సార్. ఇప్పుడు మీకు
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు వాడు
పోయిందంటారా?
సార్ ఇప్పుడు ఒక క్వశ్చన్ చెప్పన్నా?
ఎన్కన్వెన్షన్ కట్టుకుండు, వాడు 150 కోట్లు ఏమంటే ఇస్తాడు కదా గవర్నమెంట్కి, మంచిగా దాన్ని 50 కోట్లు ఇస్తాడు, మంచిగా దాన్ని కులకొట్టకుండా ఉంచి 50 కోట్లు ఏమంటే ఇచ్చేటోడు అన్ని ఆయన పాపం ఆయన ఒక్కటి కొలగొట్టి గవర్నమెంట్కి సార్.
ఎవరికి 50 కోట్లు గవర్నమెంట్ అట్లుంటే అట్లా అడుగుతారు ఎవడన్నా?
అట్లా అట్లా అడగదు, కరెక్ట్ కాదు,
నువ్వేం ఎడ్యుకేటెడ్?
కాదు సార్, అన్ని కూలగొట్టమంటున్నా.
అది కరెక్ట్ కాదు.
అదే చెరువు ఎవడన్నా చదువుకున్నాడు 50 కోట్లకు గవర్నమెంట్ జాగా,
కాదు కాదు కాదు. అక్రమాలు చేసింది
అట్లా కాదు
అది 300 కోట్ల జాగా మనదే గవర్నమెంట్ది
ఎవరైనా సార్, అక్రమాలు చేసింది ఎవరైనా సరే, ఎంత పెద్దోరైనా సరే, కులిస్తే అందరికి కులవాలి.
ఒకటే సార్, ఇప్పుడు ఎంత పెద్ద దీని మీద అక్రమ ఇట్లా అక్రమంగా కట్టుకున్న వాళ్ళు అందరినీ కూడా కూల్చేయాలి.
కాదు. ఇప్పుడు 3 ఎకరాలు అంటే 300 కోట్ల ఆస్తి అని 50 కోట్లకు తీసుకోను అంటున్నాడు. 250 కోట్లు గవర్నమెంట్ నష్టమే కదా.
సరే, ఏదేమైనా ఇప్పుడు ఇట్లా అక్రమంగా చేసిన వాళ్ళు అందరి ఈయన ఒక్కళ్ళు కాకుండా అందరి ఎంత ఉన్నాయో పెద్ద పెద్ద పెద్దోళ్ళు కూడా దీంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళవి కూడా కూల్చేయాలి, అక్రమంగా కట్టిన వాళ్ళే.
సార్, ఆయన అవన్నీ ఏం చేయడు సార్.
రైట్, ఫైనల్గా శరత్ సార్ ఏం చెప్తాడు కంక్లూడ్ చేయండి సార్, కంక్లూడ్ చేయండి.
ఒకటి సార్, రాజకీయ కక్ష సాధింపులలో భాగంగా తర్వాత ఈ ఎవరైతే ఈ హైదరాబాద్ శివార్లలో కూడా బీఆర్ఎస్ MLA లు ఉన్నారో, బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఉన్నారో, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉన్నారో, వాళ్ళనందరినీ ఒక రకంగా బ్లాక్మెయిల్ చేసేసి వాళ్ళని కాంగ్రెస్
అంటే హైదరాబాద్ చుట్టూ ఉన్న MLA లను తీసుకోవడానికి HYDRAనా
అంతే మరి. This is all bloody that.
కొంపదీసి ఇదా?
అదే స్ట్రాటజీ, లేకపోతే ఇంకేముంది? ఎవడు భయపడుతున్నాడు ఆయనకి? అయినా సరే వాళ్ళు ఎవడు భయపడట్లేదు. ఎందుకంటే ఈ డొల్ల ప్రభుత్వంలో భాగం అవ్వడం అనేది వృధా అని, వేస్ట్ అని ఈయనే నిడివే, ఈయన పరిపాలనా కాలమే 5-6 నెలల కంటే ఎక్కువ పోదు.
రైట్ రైట్ సార్,
కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆల్రెడీ ఈయన పరిపాలన మీద చాలా అసంతృప్తిగా ఉంది అనే విషయం తెలిసే వాళ్ళు మాట్లాడుతున్నారు.
రైట్. అవును సార్. ఇంకొకటి, నా ప్రకృతి ప్రేమికుడు కదా, కొడంగ
ఎవడు ప్రకృతి ప్రేమికుడు?
ఎక్కడ
అంటుండు నేను అంటుండు
ఏం ప్రకృతి అండి?
కొడంగల్లో మరి ఫార్మాసిటీలో పోయి రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు?
నీ అమ్మ అలలాడుతున్నటువంటి యువకుల విషయంలో ఏది లేదు, బీదవాళ్ళ విషయంలో ఏది లేదు.
కాదు సార్, అది కాదు. ఇప్పుడు ప్రకృతిని సార్ ప్రకృతిని కాపాడుతున్నాడు కదా.
రైతులు కూడా ఇబ్బందిగా ఉన్నారు సార్.
కొడంగల్లో పక్క మండలమేనట, ఒక 4 గ్రామాలలో ఫార్మా కంపెనీ తెస్తురట.
ఫార్మా
అదే కదా నేను అదే ఎక్స్పెక్ట్ చేసినా కదా
మరి అక్కడ ఫార్మా అనేది పొల్యూషన్ వెదజల్లుతుంది కదా, మరి హైదరాబాద్ వాళ్ళకే పర్యావరణంగా ఉన్న వాళ్ళకు వద్దా అనేది కూడా క్వశ్చన్ రైజ్ అవుతుంది.
సార్. ఇప్పుడు ఒక పక్క అదే కదా సార్, ఇప్పుడు ఫార్మా వాళ్ళు మా ఇంటికి వచ్చినారు, వాళ్ళంతా చెప్పినారు పాపం, వీళ్ళ అన్నదమ్ములందరూ ఫార్మా వాళ్ళతోని ఆల్రెడీ ఒప్పందాలు చేర్చుకున్నారు, మీరు చచ్చి పిరిగడు దుబ్బైనా కానీ మీ భూములు మేము తీసుకోవడం గ్యారంటీ అని వాళ్ళన్న తిరుపతి రెడ్డి చెప్పినాడు, నా రైతులందరూ నాతో చెప్పినారు, విన్నారా లేదా?
మీ ఇంటికి వచ్చారు కదా, ఏం చెప్పారు వాళ్ళు?
తర్వాత రెండోది ఏంటంటే ఈయన యొక్క పరిపాలనలో హేతుబద్ధత లేదు సార్, ఒక పద్ధతి లేదు.
Right
ఇప్పుడు డెమోక్రటిక్ గవర్నెన్స్ అనేది ఇప్పుడు మరణశిక్ష వేయడం కూడా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతుంది. ఏ పద్ధతి పాటించకుండా సడన్గా నేను చూసిన వాడు ఆమెను మర్డర్ చేయంగా అని సడన్గా ఏ విచారణ జరగకుండా మర్డర్ జరగదు సార్. మన కళ్ళ ముందర బ్రాడ్ డే లైట్లో జరిగిన మర్డర్ కూడా it is you know that punishment is inflicted after due process.
right sir, okay okay
అంత పెద్ద బిల్డింగ్ను డెమాలిష్ చేయాలనేది జడ్జి గారు ఆ ప్రశ్న అడిగినారు. ఎప్పుడైతే ఎన్ కన్వెన్షన్ వాళ్ళు కేసు వేసి హైకోర్టు దగ్గరికి వెళ్ళినారో, by the time the judge granted stay, Already the building is raised. He has asked a question నాకు, you show me one law, one rule, one regulation where under you can go to some place at 6 o'clock in the morning and demolish it ఒక సెకండ్లో without issuing any notice. And moreover మంత్రి దగ్గర ఆల్రెడీ స్టే ఉంది ఓవర్ the demolition. అప్పటి మంత్రి ఇచ్చాడు. ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ వాళ్ళకి అది బీఆర్ఎస్ మంత్రివర్గంలో మంత్రి ఇచ్చాడా స్టే, లేకపోతే కాంగ్రెస్ మంత్రివర్గంలో స్టే ఇచ్చాడా? కాదు, ఒక రాష్ట్ర మంత్రి అంటే ఇచ్చినాడు. కాబట్టి governance is a continuous process, you have to have regard for that also.
Okay,
అది నేను అనేది.
right sir, thank you so much sir.
Okay right.
ఇదండి మాకైతే మరి నా భగవద్గీత శ్రీకృష్ణుడని భారీ భారీ డైలాగులు చెప్తున్నాడు, కానీ నిరుద్యోగుల తరపున అయితే మాకు నెలకు సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, మీరు నన్ను గెలిపియండి, ఒక 2-3 నెలలు పుస్తకాలు పక్కకు పడేయండి అన్నాడు. అందరు పక్కకు పడేసిర్రు. ఇప్పటిదాకా మరి 2 లక్షల ఉద్యోగాలు అయితే కంప్లీట్ కాలేదు. జస్ట్ 3 నెలలు ఉంది. ఈ 3 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు చేస్తాడా చేయడా అంటే అది అసాధ్యం. మాకు ఒక భయం ఏమవుతుందంటే నిరుద్యోగ భృతి కూడా ఇస్తామన్నారు. మరి ఇదే భట్టి విక్రమార్క గారు
అదే పద ఏమి
అది లేదు
నేను ఎక్కడన్నా అని ఈయన అన్నాడు. మరి అంటే ఈ 2 విషయాలు జరిగినట్టే మళ్ళీ ఈ అక్రమ కట్టడాల విషయాలు కూడా ఒక 4, 5, 10, 20, 50, 100, 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు
అంత అవుతా. తర్వాత పైసల తర్వాత వాళ్ళతో లాలూచి పడతారు, డబ్బులు గుంజుతారు. ఇదంతా ఒక అవినీతి కూపం.
ఇదే ఒక Drama.
That's all.
అంటే కొంపదీసి 1,00,000 కోట్లకి ఏమన్నా ప్లాన్ వేసిర్రా అనేది ఒక పెద్ద డౌట్ వస్తుంది. నాగార్జున ఏదో కూల్చిన మీరెంతరా, మీ లెక్కెంతరా అని మిగతా వాళ్ళతో ఏమన్నా లాలూచి పడతారా అనేది ఒక క్వశ్చన్ మార్కు.
Blackmail చేస్తారు, బ్లాక్మెయిల్ టాక్టిక్స్
ఆయన రాజకీయ జీవితమే బ్లాక్ మెయిల్.
అంతే సార్.
అంతేనా? అదే అయితే అద్దులేదు, సార్తో ఇంటర్వ్యూ చేసినాం.
పెట్టు మాకు.
మళ్ళీ ఒకసారి ఇది మాకు మొత్తం అనేక క్వశ్చన్లు. ఇంకొకటి, ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తాని 9 నెలలు ఒక్క రూపాయి కుడియలే. మరి రేపు అన్ని అక్రమాలు చెరువులు కాపాడుతున్న వ్యక్తి కాపాడతాడా కాపాడా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్కే ఉంది.
సార్ ఒక విషయం సార్,
అట్లనే రైతు బంధు కూడా, రైతు బంధును రైతు భరోసా చేసి 7500 ఇస్తే ఎకరానికని, మరి 7500 అయితే ఇయ్యలే, 2500 ఇప్పటికి అట్లనే ఉంది.
వాళ్ళే ఎగ్గొట్టినాడు
అంటే మరి ఏరు దాటేదాకా మరి ఆ మల్లన్న, ఏరు దాటిన తర్వాత ఓడ మల్లన్న అనే పరిస్థితి ఉంటుందా?
బొడ. కరెక్ట్
అంటే గత చరిత్ర అంతా చూసుకుంటూ పోతే అన్ని మాట తప్పినట్టే క్లియర్గా
దేవుని మీద ఓటేసి అబద్ధం చెప్పిన ముఖ్యమంత్రి అంటే ఈయననే.
ఆగస్ట్ 15 వరకు అందరికీ
ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణాలు 100% ఇప్పటి వరకు 31,000 కోట్లు అన్నారు. ఇప్పుడేమో ఒక మంత్రి ఏమో 8,000 కోట్లు అంటాడు, ఇంకో మంత్రి ఏమో 17,000 కోట్లు అంటారు. ఈయన మాటలు అన్నీ వట్టి మాటలే.
నేను ఇంకొకటి కూడా రిక్వెస్ట్ చేస్తాను, నేను ప్రకృతిని కాపాడాలి, పర్యావరణాన్ని కాపాడాలి, ఈ హైదరాబాద్ పబ్లిక్ మంచిగా ఉండాలని నీకు ఎంతైతే ప్రేమ ఉందో చాలా సంతోషం.
సార్. ఒక్క విషయం సార్, తెలంగాణ విద్యార్థులందరికీ సంబంధించినటువంటి యూనివర్సిటీ సార్ ఇది. ఈ యూనివర్సిటీకి ఎన్ని నిధులు ఇవ్వాలా, ఇక్కడ ఎన్ని ఫ్యాకల్టీస్ తీసుకురావాలా. ఇది ఒకప్పుడు ఎంత కళకళలాడుతున్నటువంటి యూనివర్సిటీని దీన్ని నిర్వీర్యం చేసినాడు కదా. ఈరోజు అన్ని యూనివర్సిటీలకు కలిపి 10 కోట్లు ఇచ్చినాడు. ఇట్లాంటి పాపాత్ముడు ఈయనను పట్టుకొని మీరు ఏదో చేస్తున్నారు.
అదే నాకు ఇంకా పెద్ద క్వశ్చన్ ఏంటంటే, హైదరాబాద్ మీద ఇంత ప్రేమ ఉన్నోడు కొడంగల్ వాళ్ళు ఎమ్మెల్యే చేస్తేనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు.
వాళ్ళు ఎమ్మెల్యే చేయకపోతే మీరు ఇలా మన మధు యాష్కి గౌడ్ లెక్క మీ పరిస్థితి అవు.
మీకు వచ్చిన ఆ రైతులు మొన్న ఏం చెప్పినారు సార్, అసలు ఈయనది కొడంగల్ కాదు, ఈయనది కల్వకుర్తి ఆయనే, కల్వకుర్తి ఆయనని తీసుకువచ్చి ఇక్కడ కొడంగల్ లోపల చంద్రబాబు నాయుడు వాళ్ళ మీద రుద్దినాడు.
నాన్ లోకలా?
వాళ్ళు మొన్న వచ్చి చంద్రబాబు నాయుడు తిడుతున్నాడు, ఈ పాపాత్మను తీసుకొచ్చి మా నెత్తి మీద రుద్దినాడు, మాకు అసలు సంబంధమే లేదు, వీడు వచ్చేసి మా నరకం చేస్తున్నాడు అని చెప్పి ఎవరెవరైతే ఈయన కోసమని కాలుకు బల్పం కట్టుకొని మొన్న రైతులందరూ కష్టపడి నన్ను గెలిపించినారో వాళ్ళే వచ్చి గొట్ట గొట్ట ఏడుస్తున్నారు. మా ఆఫీసులో దాదాపు ఒక 60-70 మంది వచ్చినారు.
వాళ్ళు చెప్పేది న్యాయం అనిపించిందా సార్?
కరెక్టే, వాళ్ళ 2 ఎకరాలు 3 ఎకరాలు లంబాడా సార్ వాళ్ళు, ట్రైబల్స్.
అసలు ఫార్మ్ అవసరం ఆ ఏరియాలో కాదు.
ఈయన ఇచ్చింది కదా ఆ భూములు, ఇందిరాగాంధీ టైంలో రాజశేఖర రెడ్డి టైంలో అసైన్మెంట్లు చేసినారు, ఆ భూములను తీసుకుంటున్నాడు తెలుసా మీకు. ట్రైబల్స్కి అన్యాయం చేస్తున్నాడు, తీసుకోండి.
వాళ్ళు ఇన్నేళ్ళు దున్నుకున్న భూమిని తీసుకుంటుడా?
అదే మేము బలవంతంగా.